హలో ఫ్రెండ్స్, మన ఓంకార్ అన్నయ్య హోస్ట్ చేస్తున్న ismart jodi గురించి తెలియని వాళ్ళంటూ ఉంటారా? బిగ్ బాస్లో ఉన్న అన్ని ట్విస్ట్లు అయితే ఇందులో ఉంటాయి, గొడవలు కూడా బాగానే ఉంటాయి. గేమ్ మొత్తం మన ఓంకార్ అన్నయ్య చేతిలోనే ఉంటుంది. ఓంకార్ అన్నయ్య ఏం చెప్తే అదే చేయాలి. అయితే రీసెంట్గా ఇందులో నుంచి lasya manjunath దంపతులు అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇంకా ఎలిమినేట్ అవ్వడమే ఆలస్యం, lasya manjunath అయితే వెంటనే ఇంకా కుంభమేళాకైతే వెళ్ళిపోవడం జరిగింది. అదే మన మోనాలిసా ఫేమస్ అయింది కదా, అక్కడికైతే lasya manjunath వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా వ్లాగ్స్ అయితే తీస్తుంది, అలాగే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తుంది త్వరలోనే. కొంతమంది అయితే lasya manjunath కావాలనే కుంభమేళాకి వెళ్ళింది, మోనాలిసా కనిపిస్తే తనతో వీడియో తీసి కొంచెం ఫేమస్ అయిపోవచ్చు, అలాగే వ్యూస్ కూడా బాగా వస్తాయి అనేసి ప్లాన్ అయితే వేసిందని lasya manjunath గిట్టని వాళ్ళు అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. అలాగే రీసెంట్గా lasya manjunath ఒక వ్యక్తి అయితే మండిపడుతున్నారనే చెప్పవచ్చు. lasya manjunath నువ్వు ఇంత దొంగవా, ఇంత మోసగత్తెవా అనేసి చాలా మంది అయితే తిడుతున్నారు. అయితే lasya manjunath ismart jodiలో వేసుకున్న జ్యువెలరీ సెట్ అయితే ప్రమోషన్ కానీ తీసుకొని ఇప్పటి వరకు వాళ్ళకైతే రెస్పాండే అవ్వట్లేదంట. అయితే చాలా మంది నెగిటివ్గా అయితే కమెంట్ చేస్తున్నారు. ఆ జ్యువెలరీ సెట్ మీకు ప్రమోట్ చేయమని ఇస్తే మీరేమో అది ప్రమోట్ చేయకపోవడమే కాక ఇంకా మీ దగ్గరే ఉంచుకొని అసలు దాన్ని రిటర్న్ కూడా ఇవ్వలేదు, కనీసం ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ అవ్వట్లేదని ఆమె అయితే lasya manjunathకి మెసేజ్ చేయడం జరిగితే lasya manjunath వామో ఇది నాది, మీరెప్పుడు ఇచ్చారు అంటూ ఎగతాళిగా మాట్లాడింది. మాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు మోసగత్తివే, ఒక థర్డ్ పర్సన్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, మా దగ్గర తీసుకుని నువ్వు కొనుక్కున్నావని అబద్ధం చెప్తున్నావు, ఇలా ఎంతమంది దగ్గర తీసుకొని రెస్పాండ్ అవ్వకుండా ఉన్నావో, అన్ని ఫేక్ ప్రమోషన్లు కూడా చేస్తావు, ఇంకా నీ గురించి మాకు తెలీదా అంటూ ఆ మహిళ అయితే ఈమె మీద మండిపడుతుందనే చెప్పవచ్చు. మరి lasya manjunath చేసిన పనిపై మీ